యానాం నియోజకవర్గంలోని మున్సిపల్ శాఖ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించి నెల రోజులు పూర్తి చేసుకున్న నేపథ్యంలో యానాం మున్సిపల్ శాఖలో తీసుకొచ్చిన విధి విధానాలను యానాం మున్సిపల్ కమిషనర్ ఐఏఎస్ అధికారి బుద్ధి అఖిల్ మీడియాకు వివరించారు. యానాం మున్సిపాలిటీ అభివృద్ధితో పాటు ప్రజలకు మున్సిపల్ శాఖ ద్వారా అందించే సేవలకు సంబంధించి విధి విధానాల్లో మార్పు తీసుకురావటం జరిగిందని వివరించారు. అదేవిధంగా మున్సిపల్ శాఖ ద్వారా నమోదు చేసే జనన మరణ నమోదులు, వ్యాపారులకు సంబంధించి లైసెన్సుల జారీ, మున్సిపాలిటీకి కట్టాల్సిన పన్నులు తదితర అంశాల గురించి వివరించారు.
సో ఈ ప్రెస్ మీట్ కానీ ఈ బ్రీఫింగ్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, నేను మున్సిపల్ కమిషనర్గా ఛార్జ్ తీసుకొని 30 డేస్ అయింది. ఈ 30 డేస్లో మున్సిపల్ కమిషన్ చేసిన పనులు కానీ, మేము ఫేస్ చేసిన ఇబ్బందులు కానీ, మేము రాబోయే రోజుల్లో తీసుకుపోతున్న చర్యలు కానీ, అండ్ మీ నుంచి మాకు కావాల్సిన కోఆపరేషన్ గురించి కానీ డిస్కస్ చేద్దాం. సో ఆఫీస్ మ్యాటర్లో we have done some reforms. ఏంటంటే, వన్, ఆఫీస్ స్టాఫ్కి చాలా స్ట్రిక్ట్గా చెప్పాము పంక్చువాలిటీ మెయింటైన్ చేయాలని, తర్వాత రెగ్యులర్ అటెండెన్స్ని మెయింటైన్ చేయాలని. ఇప్పుడు వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. తర్వాత ఒకప్పుడు విజిటర్స్కి ఒక స్పెసిఫిక్ టైం ఉండేది, 4 to 5 PM అనేది. ఇప్పుడు considering lot of public grievances ఉన్నాయని అర్థం చేసుకొని office hours 8:45 to 5:45 visiting hours అనేవి అన్నిటికీ ఓపెన్. దీన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేయనీకి మనం విజిటర్ స్లిప్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేసాము. ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఆఫీస్కి రావచ్చు. విజిటర్ స్లిప్లో మీ పేరు, మీరు వచ్చిన పర్పస్, మీరు విజిట్ చేసిన టైం రాసిస్తే దాని ప్రకారం మిమ్మల్ని లోపలికి పిలిచి మీ సమస్య వినడం జరుగుతుంది. తర్వాత ఆఫీస్లో జరిగే ప్రతి పర్చేస్ జనరల్ ఫైనాన్షియల్ రూల్స్ ప్రకారం జెమ్ పోర్టల్ నుంచి చేయడానికి కూడా చర్యలు తీసుకున్నాం. తర్వాత ఈ ఆఫీస్లో ఒక మెయిన్ ల్యాక్ ఏది ఉండేదంటే నోట్ ఫైల్ సిస్టమ్ ల్యాక్ ఉండేది. సో వచ్చినప్పటి నుంచి ఆఫీస్ సిస్టమ్ ఇంప్రూవ్ చేయడానికి నోట్ ఫైల్ సిస్టమ్ కానీ నోటింగ్ సిస్టమ్ కానీ మేము ఇంట్రడ్యూస్ చేసాము. తర్వాత మున్సిపాలిటీ మెయిన్ డ్యూటీ ఏంటంటే రెవెన్యూ. రెవెన్యూకి మెయిన్ సోర్స్ ఏంటి? Trade licenses. మేము ట్రేడ్ లైసెన్స్ వచ్చాక, ఆఫీస్కి వచ్చాక ట్రేడ్ లైసెన్స్ ఇష్యూయింగ్ ప్రాసెస్ను రిఫార్మ్ చేయడానికి ట్రై చేసాము. ఎర్లియర్ ఎవరైతే పెద్ద పెద్ద డిఫాల్టర్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసేసి వాళ్ళందరికీ షోకాజ్ నోటీస్ ఇష్యూస్ జరగడం జరిగింది. మంచి పని ఏంటి అంటే, ఎవరికెవరికైతే షోకాజ్ నోటీస్ ఇష్యూ చేశామో వాటిలో 70% ఆఫ్ మెంబర్స్ వచ్చేసి వాళ్ళ ట్రేడ్ లైసెన్స్ రెన్యూ చేసుకోవడం జరిగింది. ఒక 20% పీపుల్ ఏమొచ్చి, సార్ మేము బకాయి ఎక్కువ ఉంది, వ్యాపారం జరగట్లేదు కాబట్టి ఒక 1 మంత్ టైం ఇప్పించగలరు అన్నట్టుగా మానవతా దృక్పథంతో వాళ్ళకి టైం ఇచ్చేసాము. ఒక 10% పీపుల్ నాన్ రెస్పాన్సివ్ ఉన్నారు, వాళ్ళకి second round of show cause notices issue చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ప్రాసెసింగ్ టైం ట్రేడింగ్ లైసెన్స్ ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళని ఎక్కువసేపు పెండింగ్లో పెట్టుకోవడం అనేది హెరాస్మెంట్ అవుతుంది. సో ఈ ప్రాసెసింగ్ టైంని తగ్గించడానికి చర్యలు తీసుకున్నాము. నౌ మీరు ట్రేడ్ లైసెన్సెస్ అప్లై చేయగలిగితే ఒకటే 3 డేస్లో కమిషనర్ ఇన్స్పెక్షన్తో సహా మీకు ట్రేడ్ లైసెన్సెస్ ఇవ్వడం జరుగుతుంది. సో ప్రజలు ఎవరైనా ట్రేడ్ లైసెన్స్ అప్లై చేయడానికి మొహమాట పడుతున్నా లేకపోతే ఇబ్బంది పడుతున్నా please come to my office. మేము మిమ్మల్ని గైడ్ చేస్తాము ట్రేడ్ లైసెన్స్ ఎట్లా అప్లై చేసుకోవాలో, అండ్ విత్ ఇన్ 3 డేస్లో మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాము. తర్వాత మున్సిపల్ కమిషనర్ మున్సిపాలిటీస్ యాక్ట్ ప్రకారం ప్రతి ట్రేడ్ లైసెన్సెస్ ఇష్యూ చేసే ముందు inspection by municipal commissioner is a mandatory. So as per the mandate మేము ప్రతి ట్రేడ్ లైసెన్స్కి మేము ఇన్స్పెక్ట్ చేసిన తర్వాతే మీకు ఇష్యూ చేయడం జరుగుతుంది. సెకండ్, మున్సిపల్ షాప్స్ ఏవైతే ఉన్నాయో వాటి డ్యూస్ చాలా పెండింగ్ ఉన్నాయి. We have identified the shops, వాళ్ళకి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొక ఇష్యూ ఏం నోటీస్ చేస్తాం మున్సిపల్ షాప్స్లో అంటే సబ్లెటింగ్. ఈ మున్సిపల్ షాప్స్ రెంట్ చాలా డేస్ ఇవ్వడం వల్ల, తర్వాత మున్సిపల్ షాప్స్ రెంట్ బయట షాప్స్ రెంట్స్తో పోలిస్తే 5 రెట్లు తక్కువ ఉంది. సో ఈ ప్రైస్ డిఫరెన్సెస్ వల్ల చాలామంది సబ్ లీజింగ్ కానీ ఇస్తున్నారు. సో దీనిని ఐడెంటిఫై చేసేసి కొత్త ఈ ఆక్షన్ జరిపించడానికి చర్యలు తీసుకుంటున్నాం. నేను ప్రొసీడింగ్స్ వెంటనే స్టార్ట్ చేస్తున్నాను. తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్ డ్యూస్ కూడా చాలామంది పే చేయట్లేదు. మేము పెద్ద పెద్ద డిఫాల్టర్స్ని ఐడెంటిఫై చేసాము, వాళ్ళకి షోకాస్ నోటీస్ ఇష్యూ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు పే చేయని ఎడల మీ హౌస్ నెంబర్ క్యాన్సిల్ చేయబడను. లేదు మాకు అవేర్నెస్ లేదు ఎట్లా పే చేయాలి, మా హౌస్ ట్యాక్స్ ఎంత ఉందంటే please come to municipal commissioner office. Me house tax ఎంత, ఎప్పుడు పే చేయాలి, లేదు మీరు ఒక విడతల వారీగా పే చేస్తామంటే మానవతా దృక్పథంతో ఆ చాయిస్ కూడా మీకు ఇవ్వబడుతుంది. తర్వాత డోర్ నెంబర్స్ ఇష్యూ కూడా యాజ్ పర్ మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారము ప్రతి డోర్ నెంబర్ని విజిట్ చేసేసి అక్కడ యాక్చువల్ కన్స్ట్రక్షన్ ఉందా లేదా, ప్లానింగ్ అప్రూవల్ ఉందా లేదా, వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అని ఒకసారి చూసిన తర్వాత ఇష్యూ చేయబడుతుంది. హార్డ్లీ ఇప్పుడు వచ్చిన తర్వాత డోర్ నెంబర్ ఇష్యూ చేయడానికి 2 డేస్లో ప్రాసెసింగ్ చేసేస్తున్నాం. అండ్ ఇంకొక మేజర్ ప్రియారిటీ మున్సిపాలిటీ ఏంటంటే శానిటేషన్. HR square ఏజెన్సీతో మున్సిపాలిటీ ఏదైతే అగ్రిమెంట్ చేసుకుందో కూడా వాళ్ళు చేసుకున్నారో ఆ అగ్రిమెంట్ని ప్రాపర్గా స్టడీ చేయడం జరిగింది. మా శానిటేషన్ స్టాఫ్కి కూడా సిన్స్ అగ్రిమెంట్ అది ఇంగ్లీష్లో ఉంది, ఇంగ్లీష్ పైన సరైన అవగాహన లేక శానిటేషన్ స్టాఫ్ కూడా తెలియట్లేదు యాక్చువల్గా వాళ్ళకి ఏ ప్రొవిజన్స్ ఉన్నాయి, వాళ్ళకున్న పవర్స్ ఏంటి అని. సో ఈ ప్రాబ్లమ్ని రిమూవ్ చేయడానికి స్టాఫ్కి టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను, టైం టు టైం బ్రీఫ్ చేస్తున్నాను. రేపు షెడ్యూల్ కూడా చేసాము. ఎంటైర్ అగ్రిమెంట్ని నేను శానిటేషన్ స్టాఫ్కి తెలుగులో చదివేసి తెలుగులో వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాను. సో that HR square ఏజెన్సీతో ఎప్పుడైతే వాళ్ళు పనిచేస్తారో ఆ అగ్రిమెంట్కి తగ్గట్టుగా వాళ్ళు ఎన్ఫోర్స్ చేయగలుగుతారు. తర్వాత నేను మున్సిపల్ కమిషనర్గా బాధ్యత తీసుకున్న తర్వాత చాలా కంప్లైంట్స్ వచ్చాయి శానిటేషన్ పైన. సో ప్రతి శానిటేషన్ కంప్లైంట్ని నేను ఇది తక్కువ ఇది ఎక్కువ అని అనుకోకుండా ప్రతి కంప్లైంట్ని నేను పర్సనల్గా విజిట్ చేస్తున్నాను along with my team, concern sanitation section wing and HR square agency వాళ్ళని కూడా అక్కడికే పిలిపించి ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం జరుగుతుంది. ఇంకా lot of troublesome issues ఉన్నాయి, మీరు కంప్లైంట్ ఇచ్చినా లేకపోతే నేను నోటీస్ చేసినా కూడా వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. తర్వాత శానిటేషన్ని, ఎంటైర్ శానిటేషన్ ఇష్యూని యానంలో శానిటేషన్ ఇష్యూ యాక్చువల్లీ ఏంటి, I myself is a civil engineer, geography student కాబట్టి శానిటేషన్ ఇష్యూ యాక్చువల్లీ ఏంటి, ఎందుకు శానిటేషన్ ప్రాపర్గా లేదు, అండ్ HR square వాళ్ళతో కూడా ప్రాపర్గా రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. సో ఫ్యూచర్లో ఆ పర్స్పెక్టివ్, ఆ టెక్నికల్ నాలెడ్జ్ తీసుకొని సొల్యూషన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత డ్రైన్స్లో సిల్టింగ్ అనేది ఇష్యూ చాలా పెద్ద ఇష్యూ ఉంది. So far HR square agency వాళ్ళ పర్ఫార్మెన్స్తో I'm not satisfied. So అదే వాళ్ళకి కన్వే చేయడం జరిగింది.
తర్వాత కమ్యూనిటీ బిన్స్ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం అని కూడా చెప్పాను. ఎందుకంటే చాలామంది పీపుల్ ఏం చేస్తున్నారంటే వాళ్ళ షాప్స్లో ఉన్న వేస్ట్ని తీసుకొచ్చి రోడ్ల పైన పడేయడం జరుగుతుంది. అండ్ హెచ్ఆర్ స్క్వేర్ వాళ్ళకి, ఏజెన్సీ వాళ్ళకి ఏం చెప్పామంటే ఒక హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేయండి, ఎక్కడైతే ఇది ఫ్రీక్వెంట్గా జరుగుతుందో అక్కడ కమ్యూనిటీ డస్ట్బిన్స్ ఎస్టాబ్లిష్ చేయండి. అక్కడ మాత్రం డస్ట్ డంప్ చేసే ఛాన్స్ ఉంది కాబట్టి సో ఓవరాల్ నీట్నెస్ పెరుగుతుందని ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసే పనిలో ఉన్నారు. So I promise Yanam people, sanitation అనేది నా personal priority. HR square agency వాళ్ళతో ప్రాపర్గా శానిటేషన్ ఇంప్లిమెంట్ చేయించి విజిబుల్ చేంజ్ తీసుకొచ్చే బాధ్యత నాది. తర్వాత ఈ శానిటేషన్ ఇష్యూస్లోనే కొన్ని లాంగ్ టర్మ్ ఇష్యూస్ ఉన్నాయి, అవేంటో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ యానం అనేది ఒక ప్లెయిన్ ఏరియా. ఇక్కడ మనకి ఎత్తులు వంపులు అనేవి చాలా తక్కువ ఉంటాయి. అండ్ మన సముద్ర మట్టాన్ని కూడా యానము చాలా తక్కువ ఎత్తులో ఉండడం వల్ల డ్రైనేజ్ వెళ్ళాలి అంటే నీట్ అండ్ క్లీన్ డ్రైన్స్ కావాలి. ఇక్కడ మనకి లెవెలింగ్ ఇష్యూ కూడా చాలా తక్కువ. ఎప్పుడైతే ఇట్లా ఎక్కువ స్టీప్ లెవెలింగ్ ఉందనుకోండి, డ్రైనేజ్లో కొంచెం అబ్స్ట్రక్షన్ ఉన్నా క్లియర్ అయిపోతుంది. బట్ యానంలో లెవెలింగ్ చాలా తక్కువ కాబట్టి ఇక్కడ డ్రైనేజ్ ఫ్లో అవ్వాలంటే చిన్న సింపుల్ అబ్స్ట్రక్షన్ వచ్చినా కూడా ఇష్యూ అవుతుంది. సో అదొక ప్రాబ్లం ఉంది. లెవెలింగ్ ఇష్యూస్ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్లో కానీ ఫ్యూచర్ డ్రైన్ ప్రాజెక్ట్స్లో కానీ ఆ లెవెలింగ్ ఇష్యూ పైన ఫోకస్ చేయాల్సి ఉంది. తర్వాత community toilets. So to put it on record, few months back Yanam అనేది ODF plus, అంటే బహిరంగ మలమూత్ర విసర్జన అవ్వట్లేదు. తర్వాత కమ్యూనిటీ టాయిలెట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ODF plus. ఇప్పుడు ఏమైపోయిందంటే కమ్యూనిటీ టాయిలెట్స్ ప్రాపర్ కండిషన్లో లేకపోవడం వల్ల మనకు ఆ ODF plus tag నుంచి ODFకి ఒక స్టెప్ దిగిపోయాము. సో ఈ ఇష్యూని కూడా అడ్రస్ చేసే నీడ్ ఉంది. పైన మనకి శానిటేషన్ వింగ్ ఉంది అండ్ స్వచ్ఛ భారత్ వింగ్ కూడా ఉంది. సో వాళ్ళిద్దరితో కోఆర్డినేట్ చేసి కమ్యూనిటీ టాయిలెట్స్ డెవలప్మెంట్ చేయడానికి కూడా ట్రై చేస్తాము. తర్వాత థర్డ్ థింగ్ ఏంటంటే lack of awareness. So unfortunately చాలా మంది ప్రజలకి అవగాహన లేకుండా డోర్ టు డోర్ కలెక్షన్ వచ్చినా కూడా, so door to door collection అయిపోయినా పొద్దున చేస్తున్నారు, ఈవినింగ్ వరకు ఏదైతే వేస్ట్ జనరేట్ అయిందో షాప్ క్లీన్ చేసినప్పుడు రోడ్డు పైన పడేసి వెళ్ళిపోవడం అనే హ్యాబిట్ వచ్చేసింది. తర్వాత డోర్ టు డోర్ కలెక్షన్ వచ్చేంత వరకు ఆగి ఆ ట్రాక్టర్లో వేద్దామన్న అవగాహన లేకపోవడం వల్ల రోడ్స్ పైన చాలామంది డంప్ చేస్తున్నారు, which is not good thing. And HR square వాళ్ళ ఇష్యూ నుంచి, ఏజెన్సీ నుంచి ఇష్యూ ఏంటంటే వాళ్ళ డోర్ టు డోర్ కలెక్షన్ కూడా సమ్ టైమ్స్ ఫ్రీక్వెంట్గా లేదు. సో దీనివల్ల కూడా ప్రజలు ఏం చేస్తున్నారు అంటే చెత్తను స్టోర్ చేసుకోకుండా బయట చేస్తున్నారు. So HR square agency and ప్రజలు వీళ్ళిద్దరి కోఆర్డినేషన్ is మాకు రిక్వైర్డ్. HR square వాళ్ళకి నేను ఏం ఇన్స్ట్రక్ట్ చేశానంటే మీరు ప్రతి వార్డుకి ఏ టైంకి అయితే వెళ్తున్నారో ఆ చార్ట్ డిస్ప్లే చేయండి, సో that ప్రజలకు తెలుస్తుంది ఏ టైంకి హెచ్ఆర్ వాళ్ళు వస్తారు, ఎప్పటి వరకు వాళ్ళు చెత్త స్టోర్ చేసుకోవాలని. సో దీనివల్ల రోడ్లపైన డంప్ చేసే ఇష్యూ తగ్గుద్ది. బట్ ప్రజలకు నా విజ్ఞప్తి ఏంటంటే ప్లీజ్ ఒకవేళ మీ వాడకి మీ వీధికి హెచ్ఆర్ స్క్వేర్ వాళ్ళు రాకపోతే నాకు ఇన్ఫార్మ్ చేయండి, నేను వెంటనే పంపిస్తాను. అంతే తప్ప దాన్ని తీసుకెళ్ళి ఎవరూ చూడని టైంలో రోడ్ల పైన పడేయకండి.
తర్వాత సివిల్ వర్క్స్. సివిల్ వర్క్స్ అంటే ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ అవ్వాలంటే సివిల్ వర్క్స్ అవ్వాలి. సో ఫార్ ఓఎన్జీసీ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి మనకు ఫండ్స్ వచ్చాయి. అది ఎలా పే చేయాలన్నది ఒక పెద్ద ఇష్యూ ఉండేది. గత 4 నెలల నుంచి ఆ ఇష్యూ పెండింగ్ అయింది. సో దానివల్ల ముందు వర్క్స్ కూడా అవ్వలేదు. సో ఆ వర్క్స్, ఆ చెక్స్ని కలెక్టర్ గారితో, రీజనల్ అడ్మినిస్ట్రేటర్ గారితో మాట్లాడి ఆ పేమెంట్ మెకానిజంని సార్ట్అవుట్ చేయడం జరిగింది. ఏవైతే వర్క్ చేసేసి డ్యూస్ కోసం పెండింగ్ అలా ఉండిపోయిందో వాళ్ళకి చెక్స్ ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళే కాంట్రాక్టర్లు కమింగ్ డేస్లో కూడా వర్క్ చేస్తారు కాబట్టి ఒక స్మూత్ ప్రాసెస్ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది. నౌ ఇప్పుడు ఓఎన్జీసీ సిఎస్ఆర్ ఫండ్స్ మెకానిజం ఏదైతే ఉందో, పేమెంట్ మెకానిజం ఏదైతే ఉందో అది సెట్ అయిపోయింది. ఇప్పుడు ఏ మికప్స్ రావు. తర్వాత ఆది ద్రావిడ వెల్ఫేర్ ఫండ్స్ ఉన్నాయి. ఇక్కడ కాస్త ఫండ్స్ ఆగిపోయాయి, ఇక్కడ వర్క్స్ కాస్త ఆగిపోయాయి. సో ఆది ద్రావిడ ఎవరైతే కన్సర్న్ సెక్రటరీ గారు ఉన్నారో వాళ్ళతోని, తర్వాత ఎల్ఈడి డైరెక్టర్ గారితో కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది. మా టెండర్కి ప్రాజెక్ట్స్ అప్రూవల్ ఫాస్ట్గా ఇవ్వడం కానీ, వర్కింగ్ ఆర్డర్ ఇవ్వడం కానీ, వర్క్స్ ఫాస్ట్గా మూవ్ చేయడం కానీ ట్రై చేస్తాము. తర్వాత ఎమ్మెల్యే ల్యాడ్ ఫండ్స్ ఉన్నాయి. ఇది సోఫార్ స్మూత్గా జరుగుతుంది అండ్ స్మూత్గా కంటిన్యూస్ అవుతుంది కూడా. తర్వాత ఏదైతే టెండరింగ్ ప్రాసెస్ ఉందో ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే it's completely online. ఎవరైతే టెండర్ వేసే కాంట్రాక్టర్స్ ఉన్నారో వాళ్ళు ఆన్లైన్లోనే రిజిస్టర్ అవుతారు. ఆన్లైన్లోనే మన టెండర్ ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్లోనే వాళ్ళు ఫైల్ చేయడం జరుగుతుంది. ఓపెనింగ్ కూడా ఆన్లైన్లో జరుగుతుంది. సో దీనిపైన మీరు ఎలాంటి అనుమానాలు పెట్టుకోకండి. తర్వాత ఇంకొక ఇష్యూ ఆఫీస్లో ఏముండేదంటే లాంగ్ టర్మ్ IT dues కానీ, జిఎస్టీ డ్యూస్ కానీ, అదర్ చెక్స్ కానీ ఉండేవి. ఇవేంటి అంటే ఎప్పుడైతే కాంట్రాక్టర్స్ వాళ్ళు వర్క్ చేస్తారో వాళ్ళు మాకు IT, GST ఇస్తారు. దాన్ని మేము గవర్నమెంట్కి పే చేయాల్సి ఉంటుంది. చాలా నెగ్లిజెన్స్ వల్ల, లేకపోతే ప్రాపర్ ప్రాసెస్ తెలియక, బిల్ చేయడం తెలియక 2017 నుంచి చెక్స్ని అలాగే పెండింగ్లో పెట్టారు. సో నేను మా హెల్పర్ టి కిరణ్మయి గారికి ఇన్స్ట్రక్ట్ చేశాను, మీరు డిఏటి మేడం కోఆర్డినేషన్ తోటి ఈ చెక్స్ని ప్రాసెస్ చేయండి, ఒకవేళ క్యాన్సలేషన్, రివాలిడేషన్ ఏదున్నా కూడా మీరు చేయండి అని చెప్తే డిఏటి మేడం గారు కూడా మనకి సపోర్ట్ చేశారు అండ్ కిరణ్మయి గారు కూడా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. సిమిలర్ ఇష్యూ ఏంటి అంటే డెత్ బాడీస్ వస్తాయి కదా, అన్నోన్ డెడ్ బాడీస్ వస్తాయి కదా, మున్సిపాలిటీ ప్రాసెస్ చేస్తుంది. ప్రాసెస్ చేసినప్పుడు ఆ ప్రాసెసింగ్ ఫీ ఏదైతే ఉందో ఆ చెక్స్ కూడా 2017 నుంచి పెండింగ్లో ఉండిపోయాయి డ్యూ టు నెగ్లిజెన్స్ కానీ బిల్స్ ప్రాసెస్ ఎలా చేయడంలో తెలియక. సో నేను పర్సనల్గా డిఏటి మేడంని కలవడం జరిగింది. ఆమె అభ్యంతరాలు ఏంటో విన్నాను, ఆమె ఎందుకు ప్రాసెస్ చేయట్లేదు, డిఏటి ఎందుకు రిజెక్ట్ చేస్తుందని. సో ఆమె అభ్యంతరాలను దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ వాళ్ళతో అండ్ పోలీస్ వాళ్ళతో చర్చలు జరిపాము. సో ఆ రిక్వైర్డ్ ఇన్ఫర్మేషన్ తెప్పించుకున్నాము. ఆ ఎంటైర్ 20 చెక్స్ ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవి ఇష్యూ క్లియర్ చేయడం జరిగింది. I personally appreciate T Kiranmayi for this.
తర్వాత birth and death section. Birth and death సెక్షన్లో తాతాజీ గారు డీల్ చేస్తున్నారు. సో నేను రాకముందుకు birth and death certificate issue 4 days 5 days పట్టేది. తర్వాత ఎవరైతే Kakinada నుంచి కానీ అమలాపురం నుంచి కానీ ఇక్కడ బర్త్ తీసుకుని ఉన్నారో వాళ్ళు చిన్నపిల్లలతో వెయిట్ చేయడం జరిగేది. సో తాతాజీ గారు ఏం చెప్పారంటే, సార్ ఇలా వెయిట్ చేస్తున్నారు, దీనికి మనం ఏమైనా చేయొచ్చు అంటే, I told him, రోజు మీరు ఈవినింగ్ పెట్టకండి, ఎప్పుడైతే అప్లికేషన్ మీకు వస్తుందో వెంటనే ప్రాసెస్ చేసేసేయండి, ప్రింట్ తీయండి, నేను ఏ ఇష్యూ ఉన్నా కూడా తీసుకొచ్చి నా టేబుల్ పైన పెట్టండి, అది ఇష్యూ ఇమీడియట్లీ క్లియర్ అని చెప్పాను. దీనివల్ల ఏమైపోయిందంటే ఇప్పుడు birth and death certificate issue processing time అనేది హాఫ్ డేకి తగ్గిపోయింది. సో ఇప్పుడు మీరు పొద్దున కనుక మాకు అప్లై చేసుకున్నట్లయితే మధ్యాహ్నం వరకు బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్ మీ చేతిలో ఉంటుంది. తర్వాత ఇంకొక యానంలో major issue birth and death మ్యాటర్లో ఏంటి అంటే కరెక్షన్స్. ఇక్కడ చాలామంది ప్రజలు చదువుకోలేదు, చాలామంది ప్రజలకు అవగాహన లేక వాళ్ళు బర్త్ సర్టిఫికేట్ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు తల్లి పేరు తప్పుగాను, తండ్రి పేరులో స్పెల్లింగ్ మిస్టేక్స్ గాను, పిల్లల పేరులో స్పెల్లింగ్ మిస్టేక్ గాను ఇచ్చారు. సో దాంట్లో రిజిస్ట్రార్కి కొంతవరకు పవర్ ఉంది. Section 15 of birth and deaths act. దాంట్లో పవర్ ఏంటి అంటే క్లరికల్ ఎర్రర్స్ ఏవైతే ఉన్నాయో, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇద్దరు ఇండిపెండెంట్ విట్నెస్ సైన్స్ తీసుకొని we can process. దీనివల్ల ఏమవుతుంది అంటే వన్, వీళ్ళకి హెరాస్మెంట్ తగ్గుద్ది, స్కూల్లో కానీ జాబ్స్ ఇష్యూలో కానీ ఇబ్బందులు వచ్చే బాధ్యత తగ్గిపోతుంది. సెకండ్ ఏంటి అంటే వీళ్ళు దీన్ని చేంజ్ చేసుకోవాలంటే అంతకుముందు కోర్టుకు పంపిస్తుండే, కోర్టుకు వెళ్తే వాళ్ళకి లాయర్ ఫీజ్ కానీ లేకపోతే ప్రాసెసింగ్ టైం కానీ 1 మంత్ వాళ్ళకి హెరాస్ అవుతుండే. సో వీలైనంత వరకు ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే if it is a clerical error, స్పెల్లింగ్లో చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే we are correcting it. Then ఇదే ఆఫీస్లో 1978, 79, 80, 81 ఈ 4 years birth and death certificate registers ఖరాబ్ అయిపోయాయి due to weather and climate conditions. So దాన్ని 2017 నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఒక డూప్లికేట్ కాపీ పంపించాలి పంపించాలని. బట్ అది ఇంటర్ డిపార్ట్మెంటల్ కోఆర్డినేషన్ లేకుండా అవ్వలేదు. So I personally visited honourable sub judge Yanam. So వారిని పర్సనల్గా రిక్వెస్ట్ చేయడం జరిగింది, సార్ ఈ రిజిస్టర్స్ మా దగ్గర లేవు, ఈ 4 రిజిస్టర్ లేకపోతే ఏమవుతుందంటే ఇఫ్ మీరు ఆ 4 ఇయర్స్లో పుడితే మీకు బర్త్ అండ్ డెత్ సర్టిఫికేట్ ఇవ్వడం కుదరదు. సో అంత ఇష్యూ ఉంది కాబట్టి ఆ 4 అంటే అట్లీస్ట్ 1200 పీపుల్ ఎఫెక్ట్ అవుతారు. సో పర్సనల్లీ రిక్వెస్ట్ చేస్తాను. సో సార్ ఏం చెప్పారంటే ఈ రిజిస్టర్స్ డూప్లికేట్ ఇవ్వడంలో ఎందుకు ఇష్యూ అంటే ఇవి కూడా చాలా ఖరాబ్ అయిపోయి ఉన్నాయి, వీటిని జిరాక్స్కు పంపించినా లేకపోతే స్కానింగ్కి పంపించినా ఇంకా ఫర్దర్గా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. So you do one thing, మేము డూప్లికేట్ రాసుకుంటాం సార్, మీరు మాకు రిజిస్టర్స్ ఇవ్వండి, మేము కోర్టులోనే కూర్చొని కొత్త రిజిస్టర్ తీసుకొని చూసుకుంటూ డూప్లికేట్ రాసుకుంటామని చెప్పాను. ఆనరబుల్ సబ్జెక్ట్స్ గారు యాక్సెప్ట్ చేశారు. సో విత్ ఇన్ 1 వీక్ మేము ఆ ఎంట్రీస్ అన్ని డూప్లికేట్ చేసేసుకుంటాము. దీనివల్ల ఆ 1200 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉన్న eternal problem, for ever problem for ఎవర్గా solve అయిపోతుంది.
తర్వాత Right to Information Act, earlier Right to Information Act వచ్చినప్పుడు మా response time 30 days. So if మీరు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడితే 30 డేస్లో మీకు ఇచ్చేసేవారు. సో నేను ఎవరైతే Right to Information Act steno deal చేస్తుందో వారికి క్లియర్గా చెప్పేశాను, 28-30 డేస్ అనేది మనకి మ్యాక్సిమం లిమిట్ కానీ మినిమం లిమిట్ కాదు. సో ఎందుకు మనం ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు అని చెప్పాను. సో ఇప్పుడు 7 డేస్లో 8 డేస్లో మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నాము. So far only 3 cases are pending. అవి కూడా నేను 2 డేస్ బ్యాక్ రిసీవ్ చేసుకున్నాను, వాటిని కూడా 2 డేస్లో క్లియర్ చేస్తాను. తర్వాత ఈ ఆఫీస్ ఫేస్ చేస్తున్న ఇంకొక ఇష్యూ ఏంటంటే రిపీటెడ్ ఆర్టీఐ ఎంక్వైరీస్. తర్వాత సేమ్ పర్సన్ సేమ్ ఇష్యూ పైన రీఫ్రెష్ చేసి ఆర్టీఐ ఫైల్ చేస్తున్నాను. సో ఆఫీస్ ప్రొసీజర్ కూడా మైండ్లో పెట్టుకుంటే ఈ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడంలో రిప్లేస్ చేయడంలోనే సఫిషియంట్ టైం వెళ్ళిపోతే ప్రజల సమస్యలపైన దృష్టి సారించే టైం తగ్గుద్ది మాకు. సో మేము సిఎస్సికి డైరెక్షన్స్ ఉన్నాయి, ఎవరైతే సేమ్ పర్సన్ రిపీటెడ్గా ఎంక్వైరీస్ పెడుతున్నారో వాళ్ళకి మేము రిప్లై ఎలా ఇవ్వచ్చు అంటే, మీకు ఆల్రెడీ ఈ రిప్లై ఆన్ పర్టికులర్ డేట్ రోజు ఇచ్చాము, so repeated enquiries are not entertain అని ఒక రిప్లై ఉంది సిఎస్సి గైడ్లైన్స్ ప్రకారం. సో ఆ రిప్లై ప్రకారం కూడా మేము ఇవ్వడానికి ట్రై చేస్తున్నాము. తర్వాత PUDA section, self help groups ఏవైతే ఉన్నాయో they are working so fast. ఆ వెబ్సైట్ మాకు కోఆపరేట్ చేయట్లేదు. మా ప్రాసెసింగ్ స్పీడ్కి వాళ్ళు వెబ్సైట్ ఆన్బోర్డ్ చేసుకునే స్పీడ్కి రెండు మ్యాచ్ అవ్వక మేము ప్రాసెసింగ్ చేయడానికి రెడీగా ఉన్నాము, లోన్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాము, బట్ ఆ వెబ్సైట్ సపోర్ట్ చేయట్లేదు. They are working very fast, I appreciate them for this. తర్వాత మీడియా మిత్రులకు కానీ యానం ప్రజలకు కానీ తెలియజేయాల్సింది ఏంటంటే హుండీ ఇష్యూ జరిగింది. సో హుండీ ఇష్యూలో we are being very transparent. హుండీ ఎవరైతే ఓపెన్ చేస్తున్నప్పుడు డిప్యూటీ తహసీల్దార్ గారిని, పాస్టర్ గారిని, అప్పుడు మనకి మున్సిపాలిటీకి ఆడిటర్స్ వచ్చారు Puducherry నుంచి. ఆ ఆడిటర్స్ కూడా తీసుకెళ్ళాము అండ్ 4 స్టాఫ్ని కూడా తీసుకెళ్ళాము టు ఓపెన్. తర్వాత ఆ ఉండి ఏదైతే ఓపెనింగ్ ప్రాసెస్ ఉందో ఎంటైర్లీ వీడియోగ్రాఫ్ చేశాము. ఉండి ఓపెన్ చేసిన తర్వాత డీటీ గారిని, ఆడిటర్ గారిని, పాస్టర్ గారు ఆ రోజు టౌన్లో లేనందువల్ల వాళ్ళు రాలేకపోయారు. డీటీ గారిని, ఆడిటర్ గారిని స్టాఫ్ నుంచి సైన్స్ తీసుకున్నాము, ఫేర్గా ఓపెన్ అయిందని. తర్వాత ఏదైతే కౌంటింగ్ ప్రాసెస్ అయిందో కౌంటింగ్ ప్రాసెస్లో కూడా మేము ట్రాన్స్పరెంట్గా పెట్టడానికి ట్రై చేసాము. బట్ అన్ఫార్చునేట్లీ ఎవరో మిస్ గ్రీడ్ వల్ల, లేకపోతే ఆ గ్రీడ్ వల్ల కానీ ఆ లోభం వల్ల కానీ మనీ క్యాష్ అనేది మిస్ అయింది. So time to time cash miss అవ్వగానే వెంటనే పోలీస్కి station house officer SHO Yanam గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అదే రోజు ఈవినింగ్ వాళ్ళకి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్హెచ్ఓ యానం గారు వారు కూడా రిసీవ్ చేసుకున్నారు. వాళ్ళు పర్సనల్లీ ఆఫీస్ విజిట్ చేశారు, నా ఛాంబర్ని ఇన్స్పెక్ట్ చేశారు. Then evening ఎవరైతే అనుమానం ఉందో, ఎవరైతే ఆ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఆ కౌంటింగ్ ప్రాసెస్లో, వాళ్ళని పిలిపించి విచారణ చేయడం జరిగింది.
ఈ విచారణ జరుగుతున్నప్పుడు కానీ నెక్స్ట్ డే ఛాంబర్లోనే వారు భయపడు, లేకపోతే నేను ఇన్ఫార్మల్గా చెప్పడం కూడా జరిగింది స్టాఫ్కి. ఏంటి అంటే ఎవరైతే తీసారో ప్లేస్ చేసేసేయండి, లేకపోతే Kakinada నుంచి డాగ్ స్క్వాడ్ కానీ, లేకపోతే నా పోలీస్ నాలెడ్జ్ని ఉపయోగించుకొని ఫోరెన్సిక్ టీమ్ కానీ పిలిపిస్తాను. సో దొరికిపోయే ఛాన్స్ ఉంది, దొరికితే నేను రిమూవ్ చేస్తానని కూడా ఇన్ఫార్మల్గా వార్నింగ్ చేయడం జరిగింది. సో ఆ దానికి భయపడో, లేకపోతే వాళ్ళు రియలైజ్ అయ్యారో, లేకపోతే పోలీస్ ఇన్వెస్టిగేషన్కి భయపడో, నెక్స్ట్ డే రోజు we found the cash in my chamber. So దాన్ని కూడా టైం టు టైం పోలీస్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అండ్ మీడియా మిత్రులకు కూడా తెలపడం జరిగింది. ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో it's completely transparent. ఏదైతే హికప్ వచ్చిందో, yes, it is an hiccup, దాన్ని కూడా నెక్స్ట్ సార్ నుంచి ఎట్లా అడ్రస్ చేయడానికి ట్రై చేస్తాము. నేను రీజనల్ అడ్మినిస్ట్రేటర్ గారికి కూడా నోట్ పెడుతున్నాను. దాంట్లో ఏంటంటే నెక్స్ట్ సారి కౌంట్ చేసినప్పుడు సీసీటీవీ కెమెరా సర్వేలెన్స్లో కానీ, తర్వాత మనీ స్టోరు కమిషనర్ ఛాంబర్లో తేయకుండా అదే రోజు నైట్ పోలీస్ స్టేషన్కి తరలించి ఆ ఓవర్ నైట్ అక్కడ సెక్యూర్ చేసి మళ్ళీ పొద్దున క్యాష్ కూడా తీసుకురావచ్చు. ఇట్లాంటి మెజర్స్ సజెస్ట్ చేశాను. హోప్ఫుల్లీ నెక్స్ట్ సారి ఎలాంటి హికప్స్ లేకుండా ఇంకా ట్రాన్స్పరెంట్ వేలో అవుతుంది. I will put it on a record. So far హుండీ కలెక్షన్స్లో 1,11,000 రావడం ఇదే మొదటిసారి, which itself is an indicator that money ఎక్కడ మిస్ అవ్వలేదు అని. తర్వాత ఫ్యూచర్ గోల్స్ ఏంటి అంటే, వన్, శానిటేషన్ సెక్షన్లో resource recovery and processing centre HR వాళ్ళు డంప్ యార్డ్లో ఎస్టాబ్లిష్ చేయదలిసింది. మేము వాళ్ళని పుష్ చేస్తాము, సెక్రటరీ గారితో కోఆర్డినేట్ చేస్తాము, హెచ్ఆర్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసి వెంటనే resource recovery and processing centre establish చేసేలాగా చేస్తాము. తర్వాత కమ్యూనిటీ టాయిలెట్స్ ఏవైతే లేవో, కొన్ని లాస్ట్ ఏరియాస్ ఏవైతే ఫిషర్మన్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ వాళ్ళకి house to house toilets build చేసుకోవడం ఇబ్బంది, ఎందుకంటే వాళ్ళకు ఉంది స్మాల్ ప్లేస్. సో వాళ్ళకి ఫేవర్ చేయడానికి కమ్యూనిటీ టాయిలెట్స్ బిల్డ్ చేయడానికి ట్రై చేస్తాము. ఈ కమ్యూనిటీ టాయిలెట్స్ మెయింటెనెన్స్ కూడా మున్సిపాలిటీ ఓన్లీ మెయింటైన్ చేయకుండా మున్సిపాలిటీ ప్లస్ కమ్యూనిటీ వీళ్ళిద్దరూ కలిసి మెయింటైన్ చేసేలాగా ఒక సిస్టమ్ని, ఒక మోడల్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తాము. ఇఫ్ ప్రజలకు ఏమైనా, లేకపోతే నాయకులకు ఏమైనా, మీడియా మిత్రులకు, లేకపోతే ఎనీ ఆఫీసర్కి ఏమైనా సలహాలు ఉంటే please you can give it to us. తర్వాత 100% door to door collection చేయడానికి we will target within next 2-3 మంత్స్లో 100% door to door collection చేయడానికి ట్రై చేస్తాము. We will achieve it. తర్వాత ప్లాస్టిక్ రహిత యానం అనేది ఒక గోల్ ఉండిపోయింది. బట్ దీంట్లో ఇష్యూ ఏంటి అంటే ప్లాస్టిక్ వాడొద్దు, మరి ఏం వాడాలన్నది క్వశ్చన్ ఉత్పన్నమవుతుంది ప్రజల నుంచి, వ్యాపారుల నుంచి. సో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉంటాయి కదా, మన సహకార సంఘాలు కానీ మహిళా సంఘాలు కానీ, వాళ్ళు ఏమైనా ప్రొడక్ట్స్ డెవలప్ చేయగలిగితే, లేకపోతే వాళ్ళ సహాయంతో ఏదైనా సస్టైనబుల్ సొల్యూషన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తాము. తర్వాత రెవెన్యూ సెక్షన్లో ఏదైతే ఉందో రెవెన్యూ సెక్షన్ ఈ స్ట్రెంగ్తెన్ చేసేసాము. ఎవరైతే బిల్ కలెక్టర్ పొజిషన్ ఖాళీ అయిందో రిటైర్మెంట్ వల్ల వాళ్ళని ఇంకొక ఇన్ఛార్జ్ బిల్ కలెక్టర్ నియమించాము. స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము ట్రేడ్ లైసెన్స్ పైన, స్పెషల్ డ్రైవ్ చేస్తున్నాము హౌస్ రెంట్స్ పైన. దీనివల్ల మున్సిపాలిటీ ఏవే రెవెన్యూస్ ఏవైతే ఉన్నాయో అవి ఇంప్రూవ్ అవుతాయి. తర్వాత all purchases in office through GeM portal, general financial rules ప్రకారము జెమ్ పోర్టల్ నుంచే చేయడానికి ట్రై చేస్తాము. తర్వాత ఇంకొకటి పెండింగ్ బస్ స్టాండ్ ఇష్యూ ఉంది యానంలో. It is a actually matter under sub judice. వాళ్ళు హానరబుల్ హైకోర్టు నుంచి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. సో ఆ స్టే ఆర్డర్ని వెకేట్ చేయడానికి మన లాయర్స్తో అండ్ లీగల్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసి సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాము.